Eight double zero eight nine four one five one five నెంబర్కి ఫోన్ చేయొచ్చు. కింద స్క్రోల్ అవుతుంది నెంబరు, ఆ ఫోన్కు ఫోన్ చేయొచ్చు, లైవ్లోనే మాట్లాడచ్చు. ఇప్పుడు లైవ్ రన్ అవుతుంది, లైవ్లోనే మాట్లాడచ్చు, మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయొచ్చు, ఏ సమస్య మీదైనా మాట్లాడచ్చు. రైతు భరోసా మీద మాట్లాడచ్చు, ఇందిరమ్మ ఇండ్ల మీద మాట్లాడచ్చు, రేషన్ కార్డుల పంపిణీల మీద మాట్లాడచ్చు, ఏదైనా మాట్లాడచ్చు. మీరు ఆ లైవ్లో స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. చలో మరి ముచ్చట్లలోకి పోతే ఇక రేపు నలభై ఎనిమిదోసారి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి ప్రయాణం కడతా ఉన్నారు. ఈ నలభై ఎనిమిదోసారి ఢిల్లీకి ఎందుకు ప్రయాణం కడతా ఉన్నారు అంటే పివి నరసింహన్ సంస్మరణ సభ ఏదైతే ఉన్నదో ఈ సంస్మరణ సభ నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఢిల్లీకి ప్రయాణం కట్టిండ్రు అనే ముచ్చట్లయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. ఈ సంస్మరణ సభలో రేవంత్ రెడ్డితో పాటు చంద్రబాబు నాయుడు కూడా పాల్గొంటాడు. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఒకే వేదిక మీద కనబడతారు. సరే, ఈ నలభై ఎనిమిదోసారి ఢిల్లీకి పోయిన ముచ్చట్ల పివి నరసింహన్ నరసింహారావు సంస్మరణ సభలో పాల్గొంటారు, ఇది వేరే విషయము. అయితే ఈ నలభై ఏడు సార్లు పోయిన ప్రతిసారి రేవంత్ రెడ్డి గారికి ఆ రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇయ్యక దాదాపు ఏడాది మీదనే అవుతుంది. ఏడాదికి తక్కువైతే అయితలేదు, ఏడాది మీదనే అవుతున్నది. రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇస్తలేడు రాహుల్ గాంధీ అనే ముచ్చట్లను మొన్న కర్ణాటక సీఎం సిద్ధరామయ్య తేటతెల్లం చేసిండు. నాతో పాటు రేవంత్ రెడ్డి కూడా అపాయింట్మెంట్ ఇస్తలేడు రాహుల్ గాంధీ, ఏడాది ఏడాది మీదనే దాటిపోయింది. రేవంత్ రెడ్డి పోయిన ప్రతిసారి ఏదైనా కాస్ట్లీ హోటల్లో గడిపేసి కాలయాపన చేసి వస్తారు తప్ప రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇయ్యరు. రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇచ్చి కలిసిన దాఖలాలు ఈ సంవత్సరంన్నర పొద్దులో ఎక్కడా లేవు అని చెప్పేసి సిద్ధరామయ్య, కర్ణాటక సీఎం సిద్ధరామయ్య మాట్లాడిరు. మొత్తం మీద ఈ కర్ణాటక సీఎం సిద్ధరామయ్య మాట్లాడిన మాటలతోని క్లియర్ కట్ గా క్లారిటీగా రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ ఇస్తలేరనే ముచ్చట్లు.